ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంకు స్వాగతం. ఈ వీడియోలో దక్షిణ ముఖ ద్వారం అంటే ఒక గృహానికి దక్షిణ ముఖద్వారం ఉన్నప్పుడు వారికి ధనయోగం ఎలా ప్రాప్తిస్తుంది అనే విషయం గురించి తెలియజేస్తున్నా. అలాగే దక్షిణ ముఖద్వారం ఉన్నప్పుడు ఆ గృహం ఎట్లా ఉండాలి, అదేవిధంగా ఏం చేస్తే వారికి మంచి ధనయోగం కలుగుతుంది అనే విషయం ఈ వీడియోలో తెలియజేస్తున్నా. ఉదాహరణ, ఇది ఈస్ట్ అంటే తూర్పు అనుకుంటే, ఇది వచ్చేసి సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం, ఇది వచ్చేసి సౌత్ అంటే దక్షిణం, ఇది వచ్చేసి సౌత్ వెస్ట్ అంటే నైరుతి, ఇది వచ్చేసి వెస్ట్ అంటే పడమర, ఇది వచ్చేసి నార్త్ వెస్ట్ అంటే వాయువ్యం, ఇది వచ్చేసి నార్త్ అంటే ఉత్తరం, ఇది వచ్చేసి నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యం. అయితే ఇక్కడ ఈ వీడియో వచ్చేసి సౌత్ అంటే దక్షిణ ముఖద్వారం గురించి తెలియజేస్తున్నా కాబట్టి ఇక్కడ దక్షిణ ముఖద్వారం ఏ ఏ గృహాలకు ఉంటుంది అంటే, ఒక స్థలంలో వాళ్ళు కావాలని చెప్పనేసి దక్షిణానికి ముఖద్వారం పెట్టి నిర్మాణం చేసుకున్న దక్షిణ ముఖద్వారం ఉండే అవకాశం ఉంది. అలాగే స్థలానికి దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు దక్షిణ ముఖద్వారం చేసి కట్టుకునే అవకాశం ఉంది. సో అయితే ఇట్లా దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఈ స్థలంలో కట్టే నిర్మాణానికి దక్షిణ ద్వారం పెట్టడం అన్నది జరుగుతుంది. ఇలా దక్షిణానికి ద్వారం పెట్టే గృహాన్నే దక్షిణ ముఖద్వార గృహంగా, దక్షిణ ముఖం కలిగినటువంటి గృహంగా చెప్తారు. అయితే ద్వారం ఎట్లా తీసుకోవాలి అంటే, ఈ దిక్కును 9 సమభాగాలుగా చేసుకోవాలి. చేసుకొని 1, 2, 3 స్థానాలు వదిలిపెట్టేసి 4వ స్థానంలో ద్వారం ఉండాలి. ఆ స్థానం గృహక్షిత స్థానంగా చెప్తారు. సో ఇది ఒక పద్ధతి. అంటే ఈ స్థానంలో గనక ద్వారం ఉన్నట్లయితే మంచి ధనయోగానికి అవకాశం ఉంటుంది అన్నది ఒక సూత్రం. అయితే ఇక్కడ ద్వారం లేదు అనుకుంటే అప్పుడు ఎట్లా తీసుకోవాలి ద్వారం అనుకుంటే, స్థలాన్ని ఇట్లా 3 భాగాలు చేసుకొని ఈ మొదటి భాగంలో ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఈ మొదటి స్థానంలో కూడా ద్వారం తీసుకోవచ్చు. అట్లా తీసుకున్నా కూడా ధనయోగం ఉండే అవకాశం ఉంది. అయితే దీనికి ఏం చెయ్యాలి? ఇట్లా ద్వారం ఉన్నప్పుడు ఇక్కడ కనుక గృహస్థిత స్థానంలో గనక ద్వారం ఉన్నట్లయితే అది మంచి స్థానం. అట్లా కాకుండా మనకు ఈ మొదటి స్థానంలో ఉన్నట్లయితే ఇది వచ్చేసి సత్వగుణ స్థానం కాబట్టి సత్వగుణ స్థానంలో కూడా ద్వారం తీసుకోవచ్చు, సింహద్వారం అన్నది. సో ఇట్లా సింహద్వారం ఉన్నప్పుడు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే దక్షిణ ముఖ ద్వారానికి మంచి ధనయోగం కలగాలి అంటే ఆ ముఖద్వారం ఎట్లుండాలి అంటే అక్కడ ఉపయోగించేటటువంటి రంగులు వుడ్కు సంబంధించిన అంటే కట్టెకు సంబంధించిన రంగులు అక్కడ ఉపయోగించడం ద్వారా మంచి అభివృద్ధి అనేది ధనయోగం అనేది ఉంటుంది. అలాగే ఆరెంజ్ కలర్ ఉపయోగించడం ద్వారా కూడా ధనయోగం అనేది ఉంటుంది. సో ఇట్లా ఈ రెండు రంగులు చాలా ఉపయోగకరంగా ఉంటవి ఆ దిక్కుకు, దక్షిణ దిక్కుకు యొక్క ప్రత్యేకత అది అన్నది తెలుసుకోవాలి. అయితే ఇంకొక విషయం, దక్షిణ ముఖద్వారం ఉన్నప్పుడు మరి ఏ ద్వారాలు ఉంటే నష్టం కలిగిస్తుంది, ఏ ద్వారాలు ఉంటే లాభం కలిగిస్తుంది అన్న విషయం కూడా చాలా చాలా ముఖ్యం. సో ఆ విషయం తెలియజేస్తున్నా. దక్షిణ సింహద్వారం ఉన్నప్పుడు ఉత్తర ద్వారం ఆ గృహానికి ఏ స్థానంలో ఉన్నా కూడా మంచిదే, తీసుకోవచ్చు. అయితే పడమర ద్వారం లేకుండా తూర్పుకు ద్వారం తీసుకొని చాలా మంది నిర్మాణం చేసుకోవడం అనేది చేస్తారు. ఇక్కడ ఒకటే గమనించాలి, దక్షిణ ముఖద్వార గృహము ఎప్పుడు ధనయోగాన్ని ఇవ్వదు అంటే పడమరకి ద్వారం లేకుండా తూర్పుకు గనక ద్వారం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ గృహం ధనయోగాన్ని ఇవ్వదు. దీన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఒకవేళ దక్షిణ ముఖ ద్వార గృహానికి పడమర ద్వారం లేకుండా తూర్పు గనక ద్వారం ఉన్నట్లయితే ఈ ద్వారంను వెంటనే మూసేసుకోవడంతో పాటు అదేవిధంగా ద్వారాలు సరి సంఖ్యలో ఉండేలాగా చూసుకోవాలి. అలా ఉన్నట్లయితేనే మీకు దక్షిణ ముఖ ద్వారం అనేది మంచి ఫలితం ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.